సమస్త కార్యములు నిర్విఘ్నముగా జరుగుటకు ముందుగా విఘ్నేశ్వర స్వామిని పూజిస్తాము. ఏదైనా పూజ కానీ, వ్రతం కానీ, ఇంకా మరేదైనా శుభకార్యం కానీ మొదలుపెట్టే ముందు పసుపు విఘ్నేశ్వర స్వామిని పూజించాలి అని చెబుతారు. అసలు పసుపు గణపతిని ఎందుకు పూజిస్తాము అనేదానికి ఒక కథ ఉంది. పూర్వము త్రిపురాసురులు అనే రాక్షసులు ఉండేవారు. వారు బ్రహ్మచే అనేక వరాలు పొంది లోకాలన్నింటినీ బాధించసాగారు. ఆకాశంలో 3 నగరాలను నిర్మించుకొని దేవతలను, లోకాలను బాధించసాగారు. వీళ్ళ బాధలను భరించలేక దేవతలు, ప్రజలు వెళ్ళి శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు రక్షిస్తానని వారికి అభయమిస్తాడు. అప్పుడు శివుడు ఆలోచించి ఒక ఉపాయాన్ని చెప్పాడు. నందిని ఆ 3 నగరాలను తన కొమ్ములతో ఎత్తి పట్టుకోమన్నాడు. అప్పుడు శివుడు నంది కొమ్ములపై ఎత్తిన 3 నగరాలతో సహా త్రిపురాసులను సంహరించాడు. ఆ సమయంలో నంది కొమ్మొకటి తెగి పడిపోయింది. అదే పసుపు కొమ్మ. దానితో నందికి చాలా దుఃఖం కలిగింది. గణపతి అప్పుడు ఆ కొమ్ము ఎక్కడ పడిందో వెతికి తెచ్చాడట. కొమ్ము దొరికినందుకు నందికి చాలా ఆనందం కలిగింది. అది చూసిన శివుడు, నంది, నీ పసుపు కొమ్ము పడిన చోటున మొలచిన పసుపు కొమ్మలతోనే చూర్ణించగా వచ్చిన పసుపుతో పసుపు గణపతిని చేసి ఏ పూజకైనా మొదట పూజింపవలసినది అన్నాడట. ఆ పసుపు కొమ్ములతో చూర్ణించిన పసుపుతోనే తయారు చేసిన పసుపు గణపతికి పూజ మొదలైందట. అందుకే ఆయన ఆదిదేవుడు, ప్రథమ పూజ్యుడు అయ్యాడు. ఓం గం గణపతయే నమః. వినాయకుడి పూజలో మనకు అతి ముఖ్యమైనది మనం మనస్సును పెట్టి స్వామిని ఎదురుగా కూర్చొని ధ్యానం చేయడం. వినాయకునకు ఎదురుగా కూర్చునే వాళ్ళంటే మహా ఇష్టమట. ఎందుకంటే ఆయన స్థిరంగా కూర్చుంటాడు. అందుకే పూజలో స్వామిని ఉద్దేశించి స్థిరోభవ, వరదోభవ, సుప్రసన్నోభవ, స్థిరాసనం కురు అని చదువుతారు. అందుకే గజానుని ముందు రోజు కూర్చునే ప్రయత్నం చేయాలి. అందరూ కాసేపు రోజు గణపతికి పూజకి కేటాయించాలి. మనం చేసే ప్రతి పనిని శ్రద్ధగా చేయడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, ప్రతి విషయాన్ని త్వరగా అర్థం అవడానికి అది బాగా ఉపకరిస్తుందని చెప్తారు. కనుక గణపతి ఆరాధనను మన నిత్య జీవితంలో భాగం చేసుకోవడం మంచిది.